హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం బజ్జీ పచ్చిమిరకాయలతో మంచి కూర చేసుకుందాం. అది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. మంచి బజ్జీ పచ్చిమిరకాయలు తీసి బాగా కడిగేసి, తొడిమేల పొడుగ్గా ఉంటాయి కదండి, అవన్నీ కట్ చేసేసేయండి. కట్ చేశాక మధ్యలోకి సన్నగా చీల్చి పెట్టేయండి. అంటే మనం పొడి పెట్టుకోవడానికి వీలుగా కట్ చేసి అలా ఓపెన్ చేసి పెట్టుకోండి. తర్వాత అన్నీ కట్ చేసి నీట్గా పెట్టుకున్న తర్వాత బాండీ పెట్టుకొని అందులో ఒక్కసారి వీటిని వేయించాలి. ముందర చక్కగా మగ్గిన తర్వాత మూత పెట్టేసేయండి, మగ్గిపోతాయి చక్కగా. అప్పుడు మగ్గిన తర్వాత ఈ లోపల మగ్గే లోపల మనం మిక్సీ గిన్నెలో వేయించిన శనగపప్పు, ఉప్పు, కారం, జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసి మిక్సీ వేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలని ప్లేట్లోకి తీసుకొని చల్లారాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడిని ఒక్కొక్క దాంట్లోకి అలా వేసేసేయండి. అన్నిట్లోకి వేసి పెట్టేసేయండి. పొడిని ఒక్కొక్క చెంచా పడుతుంది ఒక్కో దాంట్లో వేసి పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ అవన్నీ రెడీ అయ్యాక బాండీలో ఇందాక నూనె ఉంటుందండి కొంచెం, దాంట్లోనే మళ్ళీ ఈ పచ్చిమిరకాయలన్నీ వేసేసేయండి. పొడి పెట్టిన తర్వాత పెట్టి మొత్తం కలిపి ఒక్కసారి వేయించేసేసి మిగిలిన పొడి ఏదో ఉంటుంది కదా, అది కూడా పైన వేసేసి బాగా కలిపేసేయండి. మొత్తం కాయలకి పట్టేస్తుంది. పచ్చికూర రెడీ అయిపోయింది. చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పెట్టుకొని నంచుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. అన్నం మొత్తం తినేయచ్చు.